Kona news. అనకాపల్లిలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి వందవ ప్రతిష్టక జయ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి నాలుగో తేదీ నుంచి ఎనిమిది ఎనిమిదో తేదీ వరకు ఐదు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు మరియు వివిధ ప్రముఖులచే ప్రసంగాలు మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
పరమేశ్వరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి రెండు వేల ఇరవై నాలుగులో నూరో సంవత్సరం ప్రారంభం జరగడాన్ని పురస్కరించుకొని ఈ శత జయంతి వంద సంవత్సరాల మహోత్సవం జరపాలని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం వారు సంకల్పించుకొని ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ప్రారంభించి నేటి వరకు కూడా ప్రతి నెల ఒక కార్యక్రమం చాలా చక్కగా జరుపుతూ వస్తున్నారు. తర్వాత ఈ ముగింపు కార్యక్రమానికి ఫిబ్రవరి నాలుగు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ఈ మహాకుంభాభిషేకం జరిపి అమ్మవారి శత జయంతి చాలా ఘనంగా జరపాలి, ముగింపు కూడా అంత చక్కగా జరగాలని నిర్ణయించుకొని ఈ విధంగా జరుపుతూ రావడం జరిగింది. ఇది ఏ విధంగా సంకల్పించామంటే వంద సంవత్సరాలు ఇప్పటికయింది, మరిన్ని వంద సంవత్సరాలకి అనేక తరాలు కూడా వీక్షించి ఎంత బాగా జరిగింది, ఇంకొక వంద సంవత్సరాలు మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు సంకల్పించుకోవడం కోసం మనం ఈ విధంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ పదకొండు నెలలు కూడా జరిగిన కార్యక్రమాలు మన శత జయంతి ఉత్సవ కమిటీ కో చైర్మన్ శేష్ కుమార్ గారు తెలియ.
ఈ నెల కూడా పౌర్ణమి రోజున విశేష కార్యక్రమాలు తలపెట్టాం.
Rupees three thousand eight hundred forty-eight rupees is successful.
విశేష కార్యక్రమాలతో పాటు విశేష వ్యక్తులు వచ్చినప్పుడు వారిచే ప్రవచనాలు ఇప్పించాం. ఈ పదకొండు నెలలు కూడా విశ్రాంతి అన్నది ఎరగకుండా చాలా చక్కగా ఈ పదకొండు నెలలు కార్యక్రమాలు చేసాం. వచ్చిన వాడి గురించి సంక్షిప్తంగా చెప్పాలి అనుకుంటే మాత్రం చిన్నజీయర్ స్వామి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి వారు వచ్చారు, పరిపూర్ణానంద స్వామి వారు వచ్చారు, శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు అయితే మూడు రోజులు వచ్చి ఇక్కడ ప్రవచనాలు ఇచ్చారు. తేజోమూర్తుల బాలభాస్కర శర్మ గారి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై మంది పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వడ్డిపతి వడ్డిపతి పద్మాకర్ గారు చక్కని ప్రవచనం మనందరికీ తెలియజేశారు. ఇక గరికపాటి నరసింహారావు గారు అయితే మాత్రే శ్రీ మాత్రేయ నమః అన్న దాని మీద గంటన్నర సేపు ఐదారు వేల మందిని అడ్రస్ చేసి చక్కని ఉపన్యాసం ఇచ్చారు. ఇది కాకుండా రేపు నాలుగు నుంచి ఎనిమిదవ తారీఖు దాకా విశేష కార్యక్రమాలు తలపెట్టాం. అందులో ముఖ్యంగా నాలుగో తారీఖున భీష్మ ఏకాదశి ఆవేళ అమ్మవారి ఊరేగింపు శోభాయాత్ర వెయ్యి మంది తక్కువ కాకుండా ఊరేగింపులో శోభాయాత్రగా తీసుకొద్దామని చెప్పి ముఖ్యమైన ఆలోచన. ఐదవ తారీఖున సామూహిక లక్ష తులసి నామార్చనలు ఉన్నాయి. ఆరవ తారీఖున అంటే గురువారం నాడు నగరేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, వంద మందిచే సుహాసినుల పూజ. ఆ తరువాత శ్రీ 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 రామానుజాచార్యుల వారిచే అనుగ్రహ సంభాషణ. ఏడవ తారీఖు శుక్రవారం నాడు లక్ష కుంకుమార్చనలు, చండీ హోమం, ఏకోత్తర సహస్ర కలశ మండపారాధన ముఖ్యమైన కార్యక్రమాలు. ఎనిమిదవ తారీఖున అంటే ఆఖరి రోజునాడు శ్రీ విఘ్నేశ్వర పూజ అనే దాని తర్వాత కుర్తాళం శంకరాచార్యులు, సిద్ధేశ్వర పీఠాధిపతులు, నడిచే దైవం, జగద్గురువులు అయిన శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు, ఆయన వయసు తొంభై సంవత్సరాల పైన ఆయన విచ్చేస్తున్నారు. ఆయన ఉత్తరాధికారి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ ఉత్తరాధికారి అయిన శ్రీ దత్తా దత్తేశ్వరానంద స్వామి వారి చేత మహాకుంభాభిషేకం. ఇది చూడడం చాలా అదృష్టం. అట్లాంటిది వెయ్యి మంది చేత ఆ కలసల్ని శిఖరానికి తీసుకెళ్ళి విశేషంగా అభిషేకం చేద్దాం అనే ఆలోచన. ఈ ఐదు రోజులు కూడా విశేషంగా ప్రసాద వితరణ ఉంది. ఊర్లో అందరికీ కూడా అమ్మవారి ప్రసాద వితరణ చేద్దామని చెప్పి సంకల్పం. దానికి మీరందరూ కూడా సహకరించమని దేవస్థానం తరఫున మరొకసారి ప్రార్థన.